Welcome to Law Learner. ముందుగా అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం రాజ్యాంగం యొక్క గొప్పతనం గురించి, రాజ్యాంగంలో ఉన్న ముఖ్య సవరణల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భారత రాజ్యాంగం అంటే కేవలం దేశ పరిపాలనకు సంబంధించిన నియమాలు, సూత్రాలు సమూహారం కాదు. స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావాలు మూల స్తంభాలుగా దేశ ప్రజలు సర్వతోముఖాభివృద్ధిని కాంక్షించే సమున్నత ఆశయం. 75 ఏళ్లుగా సామాజిక, ఆర్థిక, లింగ భేదాలకు అతీతంగా దేశ ప్రజలందరి జీవితాలను ప్రభావితం చేస్తూనే ఉంది మన రాజ్యాంగం. ఈరోజు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ, సమానత్వం రాజ్యాంగం నుంచి సంక్రమించినవి. వ్యక్తి నిరక్షరాస్యుడు కానీ, విద్యాధికుడు కానీ, కూటికి లేని నిరుపేద కానీ, ధనవంతులు కానీ అందరూ రాజ్యాంగ పరిధిలో మనుగడ సాధిస్తున్న వారే. అధికారిక నిర్ణయాలు తీసుకునే ప్రభుత్వాలు, అధికారులు, పాలకులు ప్రజాభిప్రాయానికి, ప్రజా ప్రయోజనానికి అనుగుణంగా నడుచుకోవాలని రాజ్యాంగం నిర్దేశిస్తుంది. పాలకులకు అధికారాలు ఇవ్వడమే కాక ఈ అధికారానికి జవాబుదారీతనాన్ని జత చేసింది మన రాజ్యాంగం. ప్రజలకు సేవలు అందించడానికి శాసన నిర్మాణ, కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థలు నెలకొల్పి ఆ మూడు వ్యవస్థలను పరస్పర సమన్వయంతో పనిచేసే ఏర్పాటు చేయడమే కాక ప్రతి వ్యవస్థకు దాని హద్దులను నిర్ణయించింది మన రాజ్యాంగం. శాసన నిర్మాణ వ్యవస్థ ప్రజల కోసం చట్టాలు చేస్తే, కార్యనిర్వాహక వ్యవస్థ ఆ చట్టాలను అమలు చేస్తుంది. న్యాయ వ్యవస్థ చట్టాల అమలును సమీక్షిస్తుంది. ఒక వ్యవస్థ పనిలో మరొక వ్యవస్థ తలదూర్చడానికి వీల్లేదు. స్వతంత్ర సమరయోధులైన భారత రాజ్యాంగ పరిషత్ సభ్యులు ఏ హక్కుల కోసం బ్రిటిష్ పాలకులతో పోరాటం చేశారో ఆ హక్కులని రాజ్యాంగంలో స్వతంత్ర భారత పౌరులందరికీ అందజేశారు. భారత రాజ్యాంగ నిర్మాతలు సూత్రీకరించిన ప్రాథమిక హక్కులు తరతరాల దేశ పౌరులకు అందించిన గొప్ప వరం. నా రాజ్యాంగంలోని మనుషులందరూ నా బిడ్డలే అంటూ అశోక చక్రవర్తి తన శిలా శాసనాల్లో పేర్కొన్న వివక్ష రాహిత్యం 12వ అధికరణం నుంచి 30 అధికరణం వరకు విస్తరించి ఉన్న ప్రాథమిక హక్కుల్లో తొణికిసలాడుతుంది. ప్రాథమిక హక్కులు మన రాజ్యాంగానికి పునాది వంటివి. ప్రాథమిక హక్కుల్లో భాగమైన 32వ అధికరణం ఎంతో ప్రధానమైనది. అది లేకపోతే రాజ్యాంగానికి విలువే లేదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉద్ఘాటించారు. ఈ అధికరణం రాజ్యానికి ఆత్మ వంటిదన్నారు. అద్భుత చరిత్ర ఉందని చెప్పుకునే భారతావని వెంటాడిన అవలక్షణం అస్పృశ్యత. దీనిపై అంకుశమెత్తింది రాజ్యాంగం. 23వ అధికరణం అస్పృశ్యతను నిషేధించింది. కేవలం అస్పృశ్యతను నిషేధించడమే కాకుండా రిజర్వేషన్ల రూపంలో సరికొత్త సామాజిక ఇంజనీరింగ్కు మన రాజ్యాంగం అవకాశం కల్పించింది.
తరతరాల వెలివేతకు అనుభవించిన కులాల వారికి రిజర్వేషన్ల రూపంలో అండగా నిలిచింది. చట్టం ముందు అందరూ సమానమని 14వ అధికరణం పేర్కొంటుంది. కుల, మత, జాతి, లింగ, జన్మస్థల ప్రాతిపదికన వివక్షకు పాల్పడ్డాన్ని నిషేధించింది. ఉపాధి విషయంలో అందరికీ సమాన అవకాశాలు పొందే ప్రాథమిక హక్కును మన రాజ్యాంగం ప్రతి పౌరునికి ప్రసాదించింది. రాజ్యాంగంలోని 19వ అధికరణం 6 వ్యక్తిగత స్వేచ్ఛలను పూచిగా నిలుస్తోంది. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, ఆయుధాలు ధరించకుండా శాంతియుతంగా సమావేశాలు నిర్వహించే స్వేచ్ఛ, ఒక సమూహంగా ఏర్పడి సంఘాలు ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛ, దేశంలో ఎక్కడైనా స్థిర నివాసం ఏర్పరచుకునే స్వేచ్ఛ ఈ అధికరణం కింద భారత ప్రజలకు అందాయి. పౌరులు తమ ఆత్మ ప్రబోధానుసారం తమకు ఇష్టమైన మతాన్ని ఆచరించే హక్కును రాజ్యాంగంలోని 25వ అధికరణం కల్పించింది. మతాన్ని ఆచరించే, పెంపొందించుకునే స్వేచ్ఛనిచ్చిన రాజ్యాంగం ప్రభుత్వ విద్యాలయాల్లో, ప్రభుత్వ సహాయంతో నడుస్తున్న విద్యాలయాల్లో మతబోధ చేయడాన్ని నిషేధించింది. అలాగే అల్పసంఖ్యాక వర్గాలు తమ భాష, లిపి, సంస్కృతులను పరిరక్షించేందుకు సంస్థలు స్థాపించుకోవడానికి 30వ అధికరణం అనుమతిస్తుంది. రాజ్యాంగం ప్రసాదించిన ప్రాథమిక హక్కుల్లో భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ప్రధానమైంది. ఈ హక్కు ప్రజాస్వామ్యంకి మూలస్తంభం వంటిది. సమాజంలో స్వేచ్ఛ, సమానత్వాలు పరివిల్లడానికి ఇది అనివార్యమైనది. వ్యక్తులు తమ సృజనాత్మకతను ప్రదర్శించడానికి, భావాలను సాటి మనుషులతో పంచుకోవడానికి, విజ్ఞానాన్ని పొందడానికి, పంచడానికి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఎంతో ముఖ్యమైనది. అయితే ఈ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ సమాజ భద్రత, జాతీయ భద్రత, నైతికత అనే హద్దులకు లోబడి ఉండాలని రాజ్యాంగం సూచించింది. ఈ హక్కును అనుభవించాలంటే కొన్ని బాధ్యతలు నిర్వర్తించక తప్పదని అంబేద్కర్ భావించేవారు. నాగరిక దేశమని తమకు తామే కితాబిచ్చుకున్న అమెరికా, బ్రిటన్ కూడా వివక్ష లేకుండా పౌరులకు ఓటుకు కల్పించలేదు. భారత రాజ్యాంగం మాత్రం స్వతంత్రం పొందిన వెంటనే కులం, మతం, లింగభేదం, చదువు, ధనిక, పేద ఇలాంటి వివక్ష లేకుండా వయోజనులందరికీ సార్వజనీన ఓటు హక్కు కల్పించింది. నెక్స్ట్ మనం ఏ రాజ్యాంగం నుంచి ఏవి సంగ్రహించావో మనం తెలుసుకుందాం. అమెరికా రాజ్యాంగం నుంచి రాజ్యాంగ ప్రవేశిక, ప్రాథమిక హక్కులు, సమాఖ్య ప్రభుత్వం, ఎలక్టోరల్ కాలేజ్, స్వతంత్ర న్యాయ వ్యవస్థ, శాసన కార్యనిర్వాహక న్యాయ వ్యవస్థలు మధ్య అధికారాల విభజన, న్యాయ సమీక్ష ఇవన్నీ కూడా అమెరికా నుంచి గ్రహించాం. బ్రిటన్ నుంచి పార్లమెంటరీ తరహా ప్రభుత్వం, మంత్రి మండలి వ్యవస్థ, చట్టబద్ధ పాలన, సమానత్వపు హక్కు, ఏక పౌరసత్వం, సుప్రీంకోర్టు హైకోర్టులకు రిట్స్ జారీ చేసే అధికారం, ద్విసభల విధానం, స్పీకర్ వ్యవస్థ, చట్టాల రూపకల్పన ప్రక్రియ. కెనడా నుంచి శక్తివంతమైన కేంద్ర ప్రభుత్వం, సమాఖ్య వ్యవస్థ, కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల పంపిణీ, కేంద్రానికి అధికారాలు, గవర్నర్ల నియామకం, సుప్రీంకోర్టు పరిధి, ఐర్లాండ్ నుంచి ఆదేశ సూత్రాలు, రాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ, రాజ్యసభను రాష్ట్రాలకు రాష్ట్రపతి నామినేట్ చేసే విధానం మనం గ్రహించాం. ఫ్రాన్స్ నుంచి గణతంత్ర సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వ భావనలు గ్రహించాం. ఆస్ట్రేలియా నుంచి ఉమ్మడి జాబితా, ఉభయ సభల సంయుక్త సమావేశం, స్వేచ్ఛ వాణిజ్యం నుంచి గ్రహించాం. రష్యా నుంచి ప్రాథమిక విధులు, ప్రవేశికలోని సామ్యవాద ఆర్థిక రాజకీయ న్యాయ భావనలు, జర్మనీ నుంచి అత్యయిక పరిస్థితుల్లో ప్రాథమిక హక్కుల రద్దు, ఆ సమయంలో కేంద్రానికి అదనపు అధికారాలు గ్రహించాం. దక్షిణాఫ్రికా నుంచి రాజ్యసభల ఎన్నిక, రాజ్యాంగ సవరణలు గ్రహించాం. జపాన్ నుంచి న్యాయ సూత్రాలు గ్రహించాం. ఇంకా ఇటువంటి అంశాల కోసం please subscribe my channel. Thank you for watching video. జై హింద్.